Hello, welcome to 1000 media. ఏళ్లుగా ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేశాము. సమాజ శ్రేయస్సు కోసం ఎంత సేవ చేసినప్పటికీ కూడా ఈరోజు ప్రభుత్వం మా పట్ల నిర్లక్ష్య వైఖరిని ప్రవర్తిస్తుంది. మరోవైపు మాకు ఉన్నటువంటి పెన్షన్ విధానాలు కానివ్వండి, డిఏలు కానివ్వండి, పెండింగ్ బకాయిలను చెల్లించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. మరి ఎందుకు ప్రభుత్వం మా మీద ఇట్లాంటి చర్యలు అవలంబిస్తుంది? సమాజానికి సేవ చేయడమే మేము చేసిన తప్ప మేము ఏం సాధించుకున్నాము, ప్రజాసేవ చేస్తామని చెప్పేసి కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి వారికి ఉన్నటువంటి సమస్యలు ఏంటి? రిటైర్డ్ ఉద్యోగులుగా ఈ రోజు సమాజంలో వాళ్ళు ఎట్లాంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు? ఇలాంటి అనేక అంశాలను కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
kcr పుణ్యమా అని ఆయన ₹1,00,000 పెట్టి ఒక హద్దు గీత గీసిపోయిండు. ఆ ₹1,00,000 తెస్తే ఉంటే తప్ప ఇచ్చే పరిస్థితి లేదు. రియంబర్స్మెంట్లో కూడా హెల్త్ కార్డు ఉంటే మాకు ఈ సమస్యలు ఉండవు కదా. సానుభూతితో వ్యవహరించకపోతే మాత్రం బాగుండదు. ఇందిరా మీ ఇంట్లో సొమ్ము పెడతలేదు, మా సొమ్మే మాకు పెడుతున్నారు, మా సొమ్ము మేం కట్టే ట్యాక్సుల ద్వారా మీరు అనుభవిస్తున్నారు సుఖాలు తప్ప మేము బాధల్లోనే ఉన్నామన్న సత్యాన్ని గ్రహించాలని, లేకపోతే దీని తదుపరి మా ఉద్యోగస్తులు, రిటైర్ ఉద్యోగస్తులు తీసుకునే నిర్ణయాలకు మీరే బాధ్యత వహించాల్సి వస్తుంది. పార్టీ కాదు, నాయకుడే బాధ్యుడు. కాబట్టి ఈ పార్టీ పెద్దలు కూడా గ్రహించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. జై.
కూడా సేవ్ చేయాలి కదా. అందుకని మా డిమాండ్లన్నీ కరెక్ట్గా మేము
రిటైర్ అయిన వాళ్ళకు కూడా పెన్షన్ ఇవ్వటం లేదు. పెన్షన్లు అంటే ఒక విధమైన భావన ఎలాగ తీసుకొస్తున్నారంటే వీళ్ళని కూర్చోబెట్టి ఏదో ఇస్తున్నాం కదా అనే ఫీలింగ్లో తీసుకొస్తున్నారు. వాళ్ళు కూడా మనం సమాజంలో ఉన్న పౌరులే కదా, వాళ్ళు కూడా సీనియర్ సిటిజన్స్ కూడా, పెన్షనర్స్ కూడా, పెన్షనర్స్ మీద ఆధారపడ్డ వాళ్ళు కూడా ఉన్నారు, ఉద్యోగాలు లేని వాళ్ళు. పెన్షనర్స్ వాళ్ళు వాళ్ళ పిల్లల మీద ఆధారపడకుండా స్వతంత్రంగా 35 నుండి 40 ఏళ్ల వరకు సర్వీస్ చేసి ఆఖరికి అవసాన దశల వాళ్ళ యొక్క సొంత ఖర్చులు, వాళ్ళ సొంత జీవితాన్ని కొనసాగడానికి ఆసరాగా ఉండే పెన్షన్లను అదేదో ఒక విధమైన వేస్ట్గా ఇస్తున్నామేమో, ఇంత ఇస్తున్నామేమో అనే భావనతోటి ప్రభుత్వాలు మాట్లాడుతున్నాయి.
రీసెంట్గా రిటైర్ అయిపోయిన వాళ్ళ బెనిఫిట్స్ రాలే, వాళ్ళు దాచుకున్న జీపీఎఫ్ డబ్బులు రాలే, మెడికల్కి సంబంధించిన బిల్లులు రాలేదు, అవి ఏమి శాంక్షన్ చేయలేదు.
మెయిన్గా ఈహెచ్ఎస్.
యాడ్ అయ్యి మళ్ళీ 5 అయిపోయాయి. అవి అట్లా పెరుగుతున్నాయి అనమాట. మొత్తము ఇండియాలో ఒక తెలంగాణలోనే 5 డిఎల్ పెండింగ్. ఈహెచ్ఎస్ అవన్నా కనీసం అడుగుతున్నాం మేము. మిగతా తర్వాత చేస్తామన్నా పర్వాలేదు, ఇప్పటిదాకా ఆగాం కదా.
ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఏమున్నది గర్వకారణం. అలాగే congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈహెచ్ఎస్ కార్డులు అమలు చేస్తామని, పెన్షనర్లకు కూడా డిఏలు, పెండింగ్ డిఏలు తొందరగా విడుదల చేస్తామని, అలాగే నూతన వైద్యం అందిస్తామని ఈ మాటలు చెప్పిన తర్వాత కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏరు దాటక ముందు ఓడమల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడమల్లన్న అన్న చందంగా తీరుంది congress ప్రభుత్వం. అది చేస్తాము, ఇది చేస్తామని చివరికి ఏది చేయకుండా పెన్షనర్లను అనేక ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుంది. అలాగే టెన్షన్కు గురై, హార్ట్ అటాక్కు గురై చాలామంది చనిపోవడం జరిగింది. కాబట్టి ఇలాంటి చాలా సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. తొందరగా పరిష్కరించి మాకు పెన్షనర్లకు న్యాయం చేస్తారని congress ప్రభుత్వాన్ని మేము ఆశిస్తున్నాం.
అయితే ముందు ఇచ్చినటువంటి 28 కిస్తీలు అన్నారు, ఒకటే కిస్తీ వచ్చింది, ఇప్పటి వరకు ఓపెన్ కాలేదు. చాలా ఇబ్బంది అవుతుంది. మేము దాచుకున్న పైసలు మాకు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం కింద నిర్లక్ష్యం చేయడం సరైన పద్ధతి కాదు.
10 ఏళ్ళు పరిపాలించిన kcr గారు కానీ, ఇప్పుడు పరిపాలించే revanth రెడ్డి గారు కానీ రైతుల సంక్షేమం కొరకే ప్రభుత్వం ఉన్నది. ప్రభుత్వం పనిచేసే రైతులకు ఏదైనా చేయటానికి మేము ముందుంటాం. రైతుల ప్రభుత్వం అని ఇది చెప్పుకునే ప్రభుత్వం. మేము చేసిన కృషి ద్వారానే మీ ప్రభుత్వానికి మంచి పేరు వస్తున్నది.
ఈహెచ్ఎస్ విషయంలో ఈ ఈహెచ్ఎస్ కార్డ్స్ని చిన్న అవి ఎందుకు పనికిరాని కార్డ్స్గా తీసుకుంటూ మెడికల్ అవసరాలను తీర్చేటట్టుగా వాటిని రూపొందించలేదు. ఉదాహరణకు మా అసోసియేషన్ తీసుకుంటే మేము గవర్నమెంట్ నుంచి మీద ఆధారపడకుండా మా అసోసియేషన్ కొరకు మేము మా అంతకు మేము ఒక గ్రూప్ ఈహెచ్ఎస్ స్కీమ్ ఒకటి చేసుకున్నాం. అసలు ప్రభుత్వం యొక్క ముఖ్యమైన విధి ఈహెచ్ఎస్ చేయడము. అట్లాగే ఇప్పటి వరకు 5 డిఎల్ ఇవ్వాల్సి ఉంది, ఒక్క డిఏ కూడా ఇవ్వట్లేదు. అది డిఎల్ ఇవ్వడం అనేది ఉద్యోగస్తులకి, అందులో పెన్షన్స్కి అది వాళ్ళ ప్రాథమిక హక్కు. 5 డిఏలు ఇంకో 2-3 సంవత్సరాల తర్వాత చనిపోయిన తర్వాత ఇస్తే ఎవరికి అవసరం ఉంటాయి అవి? ఇప్పటికైనా ప్రభుత్వం తన కళ్ళు తెరిచి తన కర్తవ్యం ఆలోచించి ముఖ్యంగా వృద్ధుల పట్ల, సీనియర్ సిటిజన్స్ పట్ల, పెన్షనర్స్ పట్ల తమకున్న నిబద్ధతను చాటుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా మా సమస్యలు ఇంతవరకు మార్పు లేదు. రిటైర్డ్ ఉద్యోగులుగా మేము ఎన్నో సమస్యలు పడుతున్నాము. వైద్య సేవల విషయంలో కానివ్వండి, ఇంక్రిమెంట్ల విషయంలో కానీ, పెన్షన్ బెనిఫిట్ల విషయంలో కానీ, ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు అనేకమైన కొత్త విధానాలను తీసుకొచ్చి మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నాయి. ఇచ్చేటువంటి డిఏలు కూడా ఇంతవరకు ప్రకటించలేదని చెప్పేసి కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలోనే ఎంతో మంది రిటైర్డ్ ఉద్యోగులు ప్రాణాలు తీసుకుంటున్నారు, ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఇదంతా ఏంటని చెప్పేసి కూడా వారు ప్రశ్నిస్తున్నారు. మరి సమాజంలో ఏళ్లుగా కూడా మేము శ్రమిస్తూ కూడా సేవ చేశాము. మరి ఈ సేవలను ఎందుకు ప్రభుత్వం గుర్తించట్లేదు? revanth రెడ్డి సర్కార్ ఇప్పటికైనా కళ్ళు తెరిచి మా రిటైర్డ్ ఉద్యోగుల సమస్యల్ని వెంటనే పరిష్కరించాలి. ప్రకటించినటువంటి డిఏలతో పాటు మిగిలిన డిఏలను కూడా వెంటనే ప్రకటించి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలి. ఖచ్చితంగా ఇటు ప్రయాణం విషయంలో కానివ్వండి, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు మాకు సరిసమానంగా కూడా అవకాశాలు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది కనుక ఖచ్చితంగా పునరాలోచన చేయాలి, మా సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పేసి కూడా వారు బలంగా కోరుకుంటున్నారు. లేనితో ఖచ్చితంగా మేము ధర్నాలు చేస్తాము. గత ప్రభుత్వాల మాదిరిగా ఈ ప్రభుత్వం కూడా చేస్తే కనుక ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పేసి కూడా వారు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే మరి వారు కోరుకున్నట్టుగానే వారి సమస్యలన్నింటిని కూడా ప్రభుత్వాలు వెంటనే పరిష్కరించాలని చెప్పేసి కూడా 1000 media కోరుకుంటుంది. సో ఇది రిటైర్డ్ ఉద్యోగులకు సంబంధించినటువంటి ధర్నా. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 1000 media.